సో జూన్ ఇరవై నుంచి జరగబోయే England versus India test series కోసం మరి టీమిండియా అయితే బయలుదేరుతుంది. మరి టీమిండియా బయలుదేరడానికంటే ముందు coach gautamgambhir, కొత్త కెప్టెన్ shubhmangill అయితే ప్రెస్తో మాట్లాడారు. ముంబైలో ముంబైలోని bcci హెడ్ క్వార్టర్స్లో ఈ ప్రెస్ మీట్ జరిగింది. మరి దాంట్లో గిల్ అండ్ గంభీర్ అనేక విషయాలు మాట్లాడారు. మరి వాటి గురించి కొంచెం క్లుప్తంగా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గంభీర్ అయితే టెస్ట్ సిరీస్కి ఒక కొత్త కెప్టెన్ ఎంపిక చేయడంపై, కొత్త కెప్టెన్ బాధ్యతపై అయితే ఆశాభావం వ్యక్తం చేశాడు. అంటే తను కాన్ఫిడెంట్గా అయితే ఉన్నాడు. గిల్ కేపబుల్ పర్సనే అని తను నమ్ముతున్నట్టయితే చెప్పాడు. చెప్పి చెప్పకనే చెప్పాడు. మరో విషయం, సూపర్ స్టార్ కల్చర్ అనేది టీమిండియాలో ఉండబోదని అయితే స్పష్టం చేసినట్టు తెలిసింది. ఎందుకంటే jaspritbumrah మూడు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడతాడని చెప్పాడు. అంటే ఏ మూడు టెస్టులకు బుమ్రా అందుబాటులో ఉంటాడనేది అది బుమ్రాకి తెలుసు. బుమ్రాకి కూడా ఆ విషయంపై క్లారిటీ ఉంది. అంటే ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ జరుగుతుంది కదా, ఆ సిరీస్ ఆ రిజల్ట్స్ని బట్టి ఆ ఏ మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడాలన్నది బుమ్రాకి సంబంధించిన విషయం అని కూడా చెప్పాడు. తనకి బుమ్రాకి ఇద్దరికి క్లారిటీ ఉందని అయితే అందరికీ క్లారిటీ ఇచ్చాడు. అంటే సూపర్ స్టార్ కల్చర్ అనేది లేదు, ఏ బౌలర్ అయినా అంటే బౌలింగ్ క్వాలిటీ బౌలింగ్ చాలా ఉంది అని చెప్పాడు. మరి జస్ప్రీత్ బుమ్రాను ఎవరు రీప్లేస్ చేయలేరని చెబుతూనే క్వాలిటీ బౌలింగ్ అయితే ఆ టీమిండియా దగ్గర ఉంది, వరీ కావాల్సిన అవసరం లేదని చెప్పాడు. అంటే సూపర్ స్టార్ కల్చర్ అనేది లేదు, ఏ ఒక్కరిపైన కూడా టీమిండియా అంత ఇదిగా డిపెండ్ అవ్వదు అని అయితే చెప్పాడు. నెక్స్ట్ గంభీర్ ఇంకా చాలా విషయాల గురించి మాట్లాడాడు. ముఖ్యంగా ఈ rohitsharma అండ్ viratkohli రిటైర్మెంట్ పై, అంటే వాళ్ళిద్దరి లోటును భర్తీ చేయడం అనేది కష్టము. ఆ షూస్ని ఫిల్ చేయాలి ఫిల్ చేయడానికి ఏ ప్లేయర్లు ఉన్నారని వచ్చిన క్వశ్చన్కి తను ఏం చెప్పారంటే అది అంత ఈజీ కాదు. ఇద్దరు చాలా ఏళ్ల నుంచి ఆడారు, viratkohli అండ్ rohitsharma చాలా విజయాలు అందించారు ఆ ఇద్దరు. మరి వాళ్ళని రీప్లేస్ చేయడం కష్టము, కానీ ఇది ఒక రెగ్యులర్ ప్రాసెస్, అంటే టీమిండియాలో జరిగే ప్రాసెసే ఇది. అంటే గతంలో కూడా అంటే చెప్పకనే చెప్పాడు, గతంలో కూడా చాలా మంది రిటైర్ అయ్యారు, వాళ్ళ ప్లేస్ లో చాలా మంది వచ్చారు, ఇదంతా జరుగుతూనే ఉంటుంది ఈ ప్రాసెస్ అని చెప్పాడు. అంటే ఇక్కడ కూడా చాలా క్లియర్ కట్ గా ఏ సూపర్ స్టార్ల మీద డిపెండ్ కావద్దు. అంటే గంభీర్ వస్తూ వస్తూనే మనకి ఇట్లాంటి విషయాల గురించి మాట్లాడడం అయితే మనం చూసాము, సూపర్ స్టార్ కల్చర్ అనేది లేదు అని. సో ఇప్పుడు దానికే స్టికాన్ అయి ఉన్నాడు. మరి కొత్త కెప్టెన్ గిల్ గిల్ పైన కూడా తనకు ఒక మంచి నమ్మకంతో ఉన్నాడు. అన్నిటికీ మించి karunnair మీద కూడా తను చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ గా కనిపిస్తున్నాడు. అంటే karunnair విషయంలో తను ఏం చెప్పాడంటే, karunnair దేశవాళీ క్రికెట్ లో చాలా స్కోర్ చేశాడు, చాలా రన్స్ చేశాడు. సో మరి తను ఇంటర్నేషనల్ క్రికెట్ లో కూడా ప్రూవ్ చేసుకోగలడు. ఆల్రెడీ తను అంతకుముందు ట్రిపుల్ సెంచరీ చేశాడు, అది మనకు తెలుసు. సో తను ఆ ప్రూవ్ చేసుకోగలడు అని అయితే చెప్పాడు, తన మీద నమ్మకం కూడా ఉందని చెప్పాడు. సో ముఖ్యంగా బౌలర్ బౌలర్లు jaspritbumrah గురించి, మిగతా పేస్ బౌలర్ల గురించి చెప్పాడు. బ్యాటర్ల విషయంలో మాత్రం karunnair గురించి మాట్లాడాడు. ఇంకా shreyasiyer గురించి కొద్దిమంది అడిగినప్పుడు తను ఏం చెప్పాడంటే, shreyasiyer అంటే ఫామ్లో ఉన్న ప్లేయర్స్కి పిలవటం అనేది కామను, టీం అవసరాలను బట్టి వాళ్ళని పిలవాలా వద్దా అనేది డిసైడ్ చేస్తాము. ఏదేమైనా సెలక్షన్ కమిటీ అనేది పద్దెనిమిది మంది ప్లేయర్స్ని మాత్రమే ఎంపిక చేస్తుందని, మరి ఏదన్నా కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిమంది ప్లేయర్ ప్లేయర్స్కి రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి అలాంటి సందర్భాల్లో పిలవడం జరుగుతుంది. అదంతా సెలక్షన్ కమిటీ విషయం అని అయితే గంభీర్ స్పష్టం చేశాడు.